శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ నాలుగో తేదీ గురువారం దత్తాత్రేయ జయంతి. ఈ సందర్భంగా దత్తాత్రేయ స్వామిని ఏ విధంగా పూజిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేసుకోవటానికి, గురుబలం పెంపొందింపజేసుకోవటానికి, శత్రుబాధలు దృష్టి దోషాలు తొలగింపజేసుకోవటానికి, జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించటానికి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని దత్తాత్రేయ జయంతి రోజు ఏ విధంగా చదువుకోవాలో, ఏ ప్రదేశంలో చదువుకోవాలో, దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో, దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్త దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని దత్తాత్రేయ జయంతిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. అంటే దత్తాత్రేయ స్వామివారి పుట్టినరోజు దత్తాత్రేయ జయంతి. డిసెంబర్ నాలుగో తేదీ గురువారం మార్గశిర పౌర్ణమిని దత్తాత్రేయ జయంతిగా అందరూ జరుపుకుంటూ దత్తాత్రేయ స్వామివారిని ప్రత్యేకంగా పూజించాలి. దత్త జయంతి రోజు దత్తాత్రేయుడిని పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుంది. ఏ వ్యక్తికైనా జాతకంలో గురుబలం పెరిగితే డెబ్భై శాతం దోషాలు తొలగిపోతాయి. గురుబలం పెరగటానికి, ధనలాభం కలగటానికి, జీవితంలో అభివృద్ధి సాధించటానికి, దత్తాత్రేయుడి అనుగ్రహం పొందటానికి దత్త జయంతి రోజు దత్తాత్రేయుడిని పూజించాలి. ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో పూజ గదిలో దత్తాత్రేయ స్వామి వారి ఫోటో ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించుకోవాలి. దత్తాత్రేయ స్వామి వారి ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత దత్తాత్రేయుడికి ఇష్టమైనటువంటి పసుపచ్చటి చామంతి పూలు, తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదివిన తర్వాత ముద్ద కర్పూరంతో హారతిచ్చి రవ్వ లడ్డు, రవ్వ కేసరి, అరటి పండ్లు వీటిలో ఏదైనా దత్తాత్రేయ స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా దత్తాత్రేయ జయంతి రోజు ఇంట్లో దత్తాత్రేయుడిని పూజిస్తే గురుబలం కలుగుతుంది. సంవత్సరం మొత్తం కూడా దత్తాత్రేయుడి అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో గురుగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే దత్తాత్రేయ జయంతి రోజు అందరూ కూడా వీలైతే ఔదుంబర వృక్షం దగ్గరకు వెళ్ళి పూజ చేయండి. ఔదుంబర వృక్షాన్ని మేడి చెట్టు అనే పేరుతో పిలుస్తారు. మేడి చెట్టు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి స్వరూపం. కాబట్టి ఎక్కడైనా దేవాలయాల్లో మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ చక్కగా శుభ్రం చేసుకొని బియ్య పిండితో ముగ్గు వేయాలి. మేడి చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేయాలి. మేడి చెట్టు దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే దత్త దీపము అంటారు. ఎవరైతే దత్తాత్రేయ జయంతి రోజు మేడి చెట్టు దగ్గర ఈ దత్తదీపాన్ని వెలిగిస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం దత్తాత్రేయుడి అనుగ్రహం వల్ల మనోభీష్టాలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరుతాయి.
అలాగే దత్తదీపం వెలిగించిన తర్వాత మేడి చెట్టుకి ఒక పసుపు రంగు దారం చుట్టండి. అలా చుడితే గనక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వచ్చి పెళ్లి కాని వాళ్ళకి తొందరలోనే పెళ్లి నిశ్చయం అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. ఆ పసుపు దారాన్ని మేడి చెట్టుకు చుట్టిన తర్వాత మేడి చెట్టు చుట్టూ వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. తొమ్మిది ప్రదక్షిణలు, పదకొండు ప్రదక్షిణలు, లేదా కనీసం మూడు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం కాలాగ్ని శమనాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ఇలా ఔదుంబర వృక్షం మేడి చెట్టు దగ్గర దత్తాత్రేయ జయంతి రోజు డిసెంబరు నాలుగో తేదీ గురువారం రోజు మీరు పూజలు చేసినట్లయితే సంవత్సరం మొత్తం దత్తాత్రేయుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే దత్తాత్రేయ జయంతి రోజు ఎవరైనా సరే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రానికి సంబంధించి పురాణాల్లో ఒక అద్భుతమైన కథ చెప్పారు. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో పార్వతీ పరమేశ్వరులకి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో అడవిలో దూరంగా ఒక భిల్లుడు కనిపిస్తాడు. భిల్లుడంటే అక్కడ అడవిలో కందమూలాలు, సమిధలు వీటన్నిటినీ ఏరుకుంటూ జంతువులను వేటాడేటటువంటి వ్యక్తి కనిపిస్తాడు. అలా సమిధలు, కందమూలాలు వాటన్నిటినీ సేకరించుకొని వెళుతున్నటువంటి ఆ భిల్లుడి మీదకి అనుకోకుండా ఒక పెద్ద పులి వస్తుంది. ఆ పెద్ద పులి భిల్లుడి మీద పడే సమయంలో ఆ భిల్లుడు పెద్ద పులి కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. ఆ భిల్లుడి చూపు పెద్ద పులి కంట్లో పడగానే పెద్ద పులి భయంతో ఒక్కసారిగా అక్కడి నుంచి దూరంగా పరిగెత్తి అడవిలోకి వెళ్ళిపోతుంది. ఇదంతా ఆకాశ మార్గంలో సంచారం చేస్తున్నటువంటి పార్వతీ పరమేశ్వరులు చూస్తారు. అప్పుడు పార్వతీదేవి ఎంతో ఆశ్చర్యంతో, స్వామి, అడవిలో కందమూలాలు, సమిధలు వీటన్నిటినీ ఏరుకుంటూ ఉన్నటువంటి ఆ భిల్లుడి మీదకి పెద్ద పులి రావటం ఏంటి? ఆ భిల్లుడు పెద్ద పులి కళ్ళలోకి చూడగానే పెద్ద పులి ఒక్కసారిగా భయంతో అక్కడి నుంచి దూరంగా అడవిలోకి పారిపోవటం ఏంటి? ఏంటి ఈ విడ్డూరం అని అడిగితే అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఏం చెప్తాడంటే, ఆ భిల్లుడి పేరు దూరశ్రవుడు. ఆ భిల్లుడికి ఆ శక్తి ఎలా వచ్చిందంటే, ఇక్కడ పరిసర ప్రాంతాలలో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో దళాదనుడు అనే పేరు కలిగిన మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆయన గొప్ప దత్తాత్రేయ భక్తుడు. ఎప్పుడూ దత్తాత్రేయ స్వామి గురించి కఠోర తపస్సు ఆచరిస్తూ ఉంటే దత్తాత్రేయ స్వామి వారు ఆ దళాదనుడికి ప్రత్యక్షమయ్యి దళాదనుణ్ణి అనుగ్రహించటానికి స్వయంగా తాను ఒక స్తోత్రం చెప్పాడు. అదే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం. ఈ స్తోత్రం ఎవరు చెప్పారంటే స్వయంగా దత్తాత్రేయుడు ప్రత్యక్షమై దళాదనుడు అనే పేరు కలిగినటువంటి ఆ మహర్షికి చెప్పాడు. అలా దళాదనుడికి దత్తాత్రేయుడు ఈ స్తోత్రం, దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చెప్తున్నప్పుడు అక్కడికి దూరంలో ఉన్నటువంటి దూరశ్రవుడు అనేటటువంటి ఈ బిల్లుడు ఆ స్తోత్రం అనుకోకుండా విన్నాడు. ఆ స్తోత్రం విన్న ప్రభావం వల్ల ఆ బిల్లుడి కంట్లో దత్తాత్రేయ శక్తి వచ్చి పెద్ద పులి భయంతో పరిగెత్తి వెళ్ళిపోయిందని పరమేశ్వరుడు పార్వతికి చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, స్వామి, కేవలం తెలియకుండా ఎక్కడో ఉండి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని వింటేనే ఎదుటి వాళ్ళు అంత భయపడ్డారంటే దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదివితే ఎంత అద్భుత ఫలితాలు కలుగుతాయో కదా అని పార్వతీదేవి పరమేశ్వరుడితో పలికిందని పౌరాణిక గ్రంథాల్లో ఉంది. అంటే భయంకరమైన శత్రువులను సమూలంగా నిర్మూలింపజేసే శక్తి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రానికి ఉంది. అందుకే దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చదివినా విన్నా జీవితంలో శత్రుబాధలనే ఉండవు, దృష్టి దోషాలనే ఉండవు, బ్లాక్ మ్యాజిక్ లేవి మీ మీద పనిచేయవు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అయితే పురాణ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే ఈ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని ఒక్కొక్క ప్రదేశంలో చదివితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుందని పౌరాణిక గ్రంథాలు చెప్తున్నాయి. ఎవరైనా సరే మేడి చెట్టు కింద కూర్చొని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చదివితే జీవితంలో అద్భుతమైన పురోభివృద్ధి కలుగుతుంది, బ్రహ్మాండమైన టాప్ పొజిషన్ వస్తుంది. నాకు మంచి లైఫ్ పార్ట్నర్ కావాలి, మంచి భార్య కావాలి, లేకపోతే మంచి భర్త కావాలనుకునే వాళ్ళు మామిడి చెట్టు కింద కూర్చొని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చదవండి, మంచి లైఫ్ పార్ట్నర్ వస్తారు. అలాగే మా ఇంటికి బ్లాక్ మ్యాజిక్లు ఉన్నాయి, మా మీద ప్రయోగాలు జరిగినాయి, దిష్టి ఎక్కువగా ఉంది, గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నాయి, బాలారిష్ట దోషాలు ఉన్నాయి, మా ఇంట్లో వాళ్ళకి ఏదో జరిగింది అనేటటువంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని చింత చెట్టు కింద కూర్చొని చదవండి. వీటన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. అలాగే మంచి పిల్లలు పుట్టాలంటే మాత్రం మీ ఇంట్లో పూజ గదిలో కూర్చొని చదవండి, సత్సంతానం కలుగుతుంది, మంచి పిల్లలు పుడతారు. బ్రహ్మాండమైన జ్ఞానం రావాలంటే, తెలివితేటలు రావాలంటే, జ్ఞాపక శక్తి రావాలంటే తులసి కోట దగ్గర కూర్చొని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చదవండి. జీవితంలో గ్రహదోషాల వల్ల విసిగి వేసారిపోయారా? ఎప్పుడు కష్టనష్టాలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఏదైనా దేవాలయంలో, పుణ్యక్షేత్రంలో, నదీ తీరంలో కూర్చొని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చదవండి. జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు, గ్రహదోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా ఒక్కొక్క ప్రదేశంలో కూర్చొని దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం చదివితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. దత్తాత్రేయ జయంతి రోజు మాత్రం ఎక్కడ ఏ ప్రదేశంలో ఏ సమయంలో చదివినా అద్భుతమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. అంతటి శక్తి దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రానికి ఉంది, దత్త జయంతికి ఉంది. ఇలా మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుడిని పూజించండి, దత్తదీపం వెలిగించండి, ఈ స్తోత్రం చదువుకోండి. ఇవేవి చెయ్యలేని వాళ్ళు మాత్రం ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి పూజలు చేయలేని వాళ్ళు, ఎటువంటి స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు, దానికి సమయం లేని వాళ్ళు మాత్రం దత్తాత్రేయ జయంతి రోజు అంటే డిసెంబర్ నాలుగు గురువారం రోజు మీరు ఏ పని చేసుకుంటున్నా సరే శ్రీదత్త శరణం మమ అనుకోండి. మీరు ఏ పూజలు చేయకపోయినా శ్రీదత్త శరణం మమ అనుకున్నా సరే దత్తాత్రేయుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పున్నమి అనే పేరుతో పిలుస్తారు. యమధర్మరాజు దగ్గర లేఖకుడైనటువంటి చిత్రగుప్తుడి సోదరి పేరు కోరల. ఆ కోరలకు ప్రియమైన రోజు కాబట్టి ఈ దత్తాత్రేయ జయంతి మార్గశిర పౌర్ణమినే కోరల పున్నమి అని కూడా అంటారు. ఈ కోరల పున్నమి కాబట్టి అందరూ ఏం చేయాలంటే రొట్టెను కొరికి కుక్కకు ఆహారంగా వేయండి. బ్రెడ్ కానీ రొట్టె ఏదైనా కొరికి పళ్ళతో కొరికి కుక్కలకు ఆహారంగా వేయండి. అలా చేస్తే కోరల పున్నమి రోజు సంవత్సరం పాటు మీకు ఎలాంటి అనారోగ్యాలు ఉండవు. మీకున్న అపమృత్యు దోషాలు, అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. దత్తాత్రేయ జయంతితో పాటుగా మార్గశిర పౌర్ణమిని కోరల పున్నమి అంటారు కాబట్టి ఇలా రొట్టెలు కొరికి కుక్కలకు ఆహారంగా వేయటం ద్వారా అన్ని రకాలైన అనారోగ్య సమస్యల నుంచి ప్రతి ఒక్కరూ సులభంగా బయటపడండి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలకి పౌరాణిక గ్రంథాల్లో ఉన్న ప్రాధాన్యత తెలుసుకోవాలనుకుంటున్నారా? జాతక దోషాలు పోగొట్టుకోవటానికి, సమస్యల నుంచి బయటపడటానికి పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.